మా తమ్ముడికి చాలా ఇష్టం ఇట్లాంటివన్నీ అంటే.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
Hi friends, welcome to my YouTube channel. మేము ఈరోజు mangoPickle పెట్టాలనుకుంటున్నాము.
It is
mangoPickle అంటే అస్సలు it's not a pickle, it's an emotion. అసలు మామిడికాయ పచ్చడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని అలా అలా పొడి చల్లుకొని కలుపుకొని తింటే అబ్బా అద్భుత. అసలు ఇంకా ఏం కూరగాయలు కానీ పప్పు అసలు ఏం అవసరం లేదు. నాకేమో చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే. మా ఇంట్లో అయితే టెంకలు అలా లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కారం ఉప్పు అలా వేసి పెడతారు, కానీ ఆయిల్ అయితే అసలు వేరు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఆయిల్ వేసి పెట్టాలని అనుకుంటున్నాము. అందుకే పక్కన మా ఇంటి పక్కనే గోదావరి సైడ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే సో పికిల్స్ అంటే పొడులన్నా వాళ్ళే ఫేమస్ కదా, అందుకని వాళ్ళని అడిగాను ఒకసారి. వాళ్ళు పెడుతుంటే చూసాను నేను మొన్న పెడుతుంటే రీసెంట్గా, ఇంకా పెట్టిస్తారా నాకు కూడా అని అంటే ఓకే అన్నీ తీసుకొని వచ్చుకోండి అన్నారు. తీసుకొని వస్తున్నాము, ఇంకా ప్రిపేర్ చేయాలన్నమాట. వెల్లుల్లి ఒల్చడం ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి.
ఎలా వస్తుంది, ఎలా వస్తుందో చూ
పెడితే ఎలా వస్తుందో చూడాలి. అంతలోపు మ్యాంగోస్ అన్నీ తీసుకొని వాష్ చేసి ఆరబెట్టే లోపల ముందు మనం మన వెల్లుల్లిని ఒలుచుకోవాలి.
వెల్లుల్లి
ఇది పెద్ద ప్రాసెస్ అనమాట, మిగతా అన్నిటికంటే చాలా కష్టమైన పని. ఎలా వస్తుందో మనం చేసేటప్పుడు ప్రాసెస్ అంతా చూద్దాం.
అది చూడండి.
ఓకే, ప్లీజ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఇప్పుడు వెల్లుల్లి ఒలుచుకుందాము. వాళ్ళు అడిగారు నన్ను, వెల్లుల్లి మీరు వేసుకుంటారా లేదా పికిల్లోకి అని. కొంతమంది అసలు వెల్లుల్లి అంటే ఇష్టపడరంట, పికిల్లో వేసుకోవడం అసలు నచ్చదంట. లేదు నేను వెల్లుల్లి బాగా వాడతాను, వెల్లుల్లి మంచిది, నాకేం ఇబ్బంది లేదు అని అంటే ఓకే అయితే వెల్లుల్లి కూడా తెచ్చుకోండి, క్లీన్ చేసుకొని ఒలిచి పెట్టుకోండి అని చెప్పారు. ఇది ఇంకా వెల్లుల్లి క్లీన్ చేయడం అంటే చాలా కష్టం అన్నమాట. ఇంట్లో ఏదైనా చేయాలన్నా కూడా రెండు మూడు వెల్లుల్లి వేసేసి అంతా సరిపోతుంది. వెల్లుల్లి ఒలిచిన తర్వాత పికిల్ ఎలా వస్తుందో చూద్దాము. వెయిట్ చేయండి, అన్ని ప్రాసెస్లోకి నిదానంగా ఒక్కొక్కటి ప్రీ ప్రిపరేషన్ చేసుకోవాలిగా. ఇంకా ఆవాలు మెంతులు అవన్నీ పౌడర్ చేసుకోవాలి, మెంతులు వేయించుకోవాలి, అవన్నీ చిన్న చిన్న ప్రాసెస్ అయిపోతే ఇంకా ఈజీ. మిగతాదంతా చేయడం కలుపుకోవడం ఒక్కటే. కొంతమంది చేయికి పచ్చడి పెట్టినా కూడా ఎంత కరెక్ట్గా పెట్టినా కూడా కొంతమంది చేయి కుదరదు అంటారు, అంటే బూజు రావడం అట్లాగా చెడిపోయిద్ది అంటారు. కొంతమంది చేయికి మాత్రమే బాగా వస్తుంది. అది ఇప్పుడు నా చేయి ఎలాంటిదో నాకు కూడా తెలియదు, చూడాలి ఈసారి నా చేయి పెడితే ఎలా ఉంటుందో. ఈసారి వస్తే ఇంకా తర్వాత తర్వాత నేను కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్గా ఇంకా మాగాయ అలా చాలా పెడుతుంటారు కదా ఎండబెట్టి, ఇంకా అలా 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 ట్రై చేయాలి. నెక్స్ట్ ఇయర్ నేనే నా సొంతంగా ఎట్లా పె పెట్టడానికి ఇప్పుడు నేను నేర్చుకోబోతున్నాను అనమాట. ఓకే చూసేద్దాం ఇంకా పచ్చడి ఎలా పెడుతున్నాం.
మామిడికాయలన్నింటినీ నీట్గా వాష్ చేసుకుంటున్నాను. మామిడికాయలకి కొంచెం కొంచెం గమ్ము ఉంటుంది కదా, చెట్టు నుంచి తీసిన తర్వాత అది అట్లాగే ఉంటుంది కాబట్టి ఒక టూ మినిట్స్ అట్లా వాటర్లో ఉంచితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నీట్గా చేత్తో రుద్దేసి వాష్ చేసుకొని ఆ తేమ పోవడానికని కొంచెం పొడి క్లాత్తో నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకుంటున్నాను. ఇట్లా ఆరబెట్టుకున్న తర్వాత తొడిమెలు ఉంటాయి కదా, మామిడికాయ పైన తొడిమెలు, చిన్న తొడిమెలు, వాటిని తీసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత కట్ చేసుకోవాలన్నమాట మనం. ఇక్కడ నేనైతే కటింగ్ చేయట్లేదు, నాకు ఆ టెంకతో సహా కట్ చేయడం అనమాట చాలా కష్టంగా అనిపించింది చాకుతోటి. అందుకనే పక్కన వాళ్ళ ఇంట్లో కత్తిపీట ఉంటే వాళ్ళే తీసుకొని వచ్చారు. ఇంకా ఆంటీ కట్ చేసి ఇస్తుంది నాకైతే. అదిగో టూ టూ పార్ట్స్ చేసి ఇంకా దాన్ని లోపల జీడి అదంతా ఉంటుంది కదా, ఆ జీడిని నీట్గా క్లీన్ చేసి చేస్తే ఆయిల్లో పైన తేలకుండా ఉంటుందంట అది. అందుకని అలా చాకుతో గీరమంటుంది. చాకుతో కొంచెం కష్టం, స్పూన్తో అయితే ఇంకొంచెం ఈజీగా వచ్చేది. ఇంకా అలా నీట్గా గీరేసి అన్నీ మళ్ళీ తుడిచి పెట్టాలన్నమాట. ఆ కట్ చేసిన తర్వాత కూడా గీరింటాం కదా, చిన్న పొక్కులాగా అది ఉంటుంది కదా, అది ఆయిల్లో తేలకుండా క్లాత్తో తుడిచేసి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ వాటిని చిన్న చిన్న పీసెస్ చేసుకోవచ్చు. అన్ని మామిడికాయలకు జీడి తీసిన తర్వాత ఇంకా అన్నీ తుడిచేసాను నేను, స్పూన్తో గీరుతూ నీట్గా క్లాత్తో తుడిచేసాను. ఇంకా ఆంటీ కట్ చేస్తుంది అనమాట చిన్న చిన్న పీసెస్గా వాటిని. ఆ రెండు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ సగాన్ని పీసెస్ పీసెస్ చేస్తుంది. వాళ్ళైతే ఇంకా పెద్ద పెద్దగా చేస్తారంట, ఒక్క ముక్కని నాలుగు నాలుగు పార్ట్స్తో అయిపోజేస్తారంట. నేను నాకైతే సిక్స్ పార్ట్స్ చేసి ఇచ్చింది. మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, పెద్ద పెద్ద ముక్కలు అయితే తినలేము, చిన్న కొంచెమే అన్నం తినేటప్పుడు ఒకరికే వేస్ట్ అయిపోతాయి, పడేయలేము అని చెప్పేసి ఇంకా మేము చిన్న చిన్న ముక్కలే చేయించాను నేనైతే. మామిడికాయలు మేము మొత్తము ఒక ఐదు కేజీలు తీసుకున్నాము. ఇవి కట్ చేసి వేస్టేజ్ అంతా పోను నాకైతే ఆరు సేర్లు వచ్చాయి. అంటే ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఈ సేరు డబ్బాతో ఆరు సేర్లు వచ్చాయి. ఈ ఆరు సేర్లకు ఎంత ఉప్పు ఎంత కారం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా వస్తుంది. మామూలుగా అయితే కొలతల ప్రకారం అయితే సేరుకైతే అరపావు ఉప్పు, అర అరపావు కారము, అరపావు ఆవపిండి, ఇంకా మెంతిపిండి కొంచెము, వెల్లుల్లిని బాగా మిక్సీ వేసి బరక బరకగా మిక్సీ వేసి కొంచెం, అంటే అది మన ఇష్టం అనమాట, వెల్లుల్లి ఎంతైనా వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే పర్లేదు ఒక పావు కేజీ వరకు వేసాను నేను, నాకు సరిపోయినంత వరకు ఆరు సేర్లకు నేను ఒక పావు కేజీ వేసాను. నూనె అయితే ఒక హాఫ్ లీటర్, ఇంకా పసుపు సరిపడినంత అలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. మేము ఇక్కడ కొలతలు కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా నీట్గా ఇస్తాను చూడండి.
నేనైతే ఇక్కడ ఆరు సేర్లకి రెండు గ్లాసులతో కారము, రెండు గ్లాసులతో ఉప్పు, రెండు గ్లాసులతో ఆవుపిండి. అంటే ఆవుపిండి కొంచెం గుజ్జు ఎక్కువ కావాలని చెప్పి రెండు గ్లాసులతో వేసుకున్నాను. ఇంకా కొంచెం మెంతిపిండి. అయితే ఇక్కడ నాకు ఉప్పు మాత్రం పూర్తిగా రెండు గ్లాసులతో వేయలేదు. మామూలుగా అయితే ఉప్పు కారం సగం సగం వేస్తే నిల్వ ఉంటుంది అన్నారు, కానీ ఆంటీ వన్ అండ్ హాఫ్ గ్లాసే వేయించింది. తర్వాత నేను మళ్ళీ సాల్ట్ చూసి కలుపుకోవాలి. థర్డ్ డే కలుపుకునేటప్పుడు చూసి యాడ్ చేసుకుంటాను. కలుపుకోవడానికైతే బాండీ అంత పెద్ద బాండీ లేదు నా దగ్గర, అందుకనే బకెట్లోనే కలుపుతున్నా. అంటే మేము వేరే చోటికి తీసుకెళ్ళాలి దీన్ని, ఇంకా సో ఎందుకు దాంట్లోకి దీంట్లోకి మార్చడం అనే ఇంకొక ఉద్దేశం కూడా అనమాట. అందుకనే ఒక ప్లాస్టిక్ బకెట్ అనుకో, అటు ఇటు మార్చి కొంచెం ఏదన్నా తడి అయ్యి బూజు పట్టడం అలాంటివన్నీ ఎందుకులే అనని గోల అని చెప్పేసి ఒకేసారి కర్డుది బకెట్ ఉంటుంది కదా, పెరుగు బకెట్, దాంట్లోనే కలిపేసుకుంటున్నాను. పచ్చడిలోకి వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా వాడచ్చు. అందరు అంటుంటారు వేరుశనగ నూనె వాడొచ్చని, కానీ వేరుశనగ నూనె అయితే కొంచెం స్మెల్ వస్తుంది. అందులో నాకు వేరుశనగ పప్పుల నూనె కొంచెం పడదనమాట ఆ స్మెల్ కూడా, అందుకనే నేను నువ్వుల నూనె తీసుకున్నాను. ఇక్కడ నువ్వుల నూనెలో ఫస్ట్ ముక్కలు ముంచి ఆ కారము ఉప్పు అన్నీ కలిసిన దాంట్లో వేసుకుంటే ఈజీగా ముక్కలకి పడుతుందంట కారము అవన్నీ. లేదంటే కారం ఉప్పు అవన్నీ వేసి ముక్కలన్నీ వేసి కలిపేటప్పుడు ఆయిల్ వేస్తే ఇంకెంత ఆయిల్ వేసినా పీల్చుకుంటూనే ఉంటుంది, కానీ కలపడానికి అంత నీట్గా ఉండదు. తర్వాత ముక్క కూడా మరీ ఎక్కువ మెత్తబడకుండా కరెక్ట్గా ఎంత ముక్క ఎంత మెత్తబడాలో అంతే మెత్తబడుతుంది. ఆయిల్లో ఫస్ట్ డిప్ చేసుకొని ఈ ముక్కల్ని దాంట్లోకి వేసుకోవడం వల్ల మనకు కల ఈజీగా ఉంటుందన్నమాట. కలపడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మాకైతే ఇక్కడ నువ్వుల నూనె హాఫ్ హాఫ్ లీటర్కే అన్ని ముక్కలన్నీ మునిగాయి అన్నమాట. ఇంకా కొంచెం మిగిలింది, మేము అది ఎక్స్ట్రా వేసుకున్నాము. అంటే వన్ లీటరే సరిపోయింది. చాలా నూనెంతా బాగా పట్టుకొని మళ్ళీ త్రీ డేస్కి బాగా పైకి తేలుతుందంట. ఇంకా నేనైతే వెల్లుల్లి కారం ముందే వెల్లుల్లి మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, అదైతే నేను అన్నీ ఒలచలేదులేండి, మేము మీకు చూపించిందంతా ఒలచలేదు. అవసరం లేదు అని అంటే కొన్ని కొన్ని ఒలిచేసి కొన్ని మాత్రం అలా అలా అడపదడప వెనక్కి మిక్సీ వేసి పట్టాను. ఫస్ట్లే వేయాలి కదా, మర్చిపోయానేమో అనుకున్నాను. లేదు అవసరం లేదు, ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అంతా బాగా కనిపిస్తుంది. మూత పెట్టేసి పెడితే ఇంకా వెల్లుల్లి స్మెల్ అనేది మనకు తినేటప్పుడు బాగా అర్థమవుతుంది అని చెప్పింది. అంటే అమ్మయ్య బెటరేలే అయితే నేను ముందు మర్చిపోయానేమో అనుకున్నాను, కానీ ఇబ్బంది ఏం అనిపించలేదు. ఇప్పుడైతేనే కలిపేటప్పుడే ఇంకా బాగుంటుందంట. ఇంకా ఇక్కడైతే నేను ముక్కలన్నిటికీ బాగా కారం ఉప్పు కలిసేటట్టు అన్నిటికీ నీట్గా అయ్యేటట్టుగా కింద నుంచి పైకి నీట్గా కలబెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఆంటీనే కలబెడుతుందిలేండి, నేను ఎందుకులేనని ఆంటీతోనే కలబెట్టిస్తున్నాను. ఆంటీకి అయితే బాగా ఐడియా ఉందంట, ఇంకా వాళ్ళు ఎప్పుడు చేస్తుంటారు కదా. ఇదిగో ఇంక ఇప్పుడేమో మళ్ళీ హాఫ్ లీటర్ ప్యాకెట్ అవసరం లేకపోయినా కూడా మళ్ళీ వేస్తున్నాను. మొత్తం మీద నేనైతే వన్ లీటరే వేసాను, ఆయిల్ ఎక్కువ అయితే వేయలేదు. ఇంకొక హాఫ్ లీటర్ ప్యాకెట్ మాత్రం ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకున్నాను, అవసరమైతే వేయొచ్చని.
ఇంకా అక్కడికే ఆపేసాను. ఒక థర్డ్ డే తర్వాత మనము, నేను ఇప్పుడు జర్నీ చేయాలి, ఇంకొక ప్లేస్కి తీసుకెళ్ళాలి దాన్ని. ఇంకా ఆయిల్ అంతా కారిపోతుందని ఎక్స్ట్రా ఏం వేసుకోకుండా దానికి అవసరమైనంత మాత్రమే వేసుకున్నాను. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా కావాలంటే అప్పుడు యాడ్ చేసుకుంటాను నేను. మీకైతే ఏ ఏ ఆయిల్ కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నువ్వుల నూనె కానీ వేరుశనగ పప్పు నూనె కానీ వేసుకోవచ్చు అంట, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నాను. మన పికిల్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది ఎప్పుడెప్పుడు తినాలని. కానీ ఇప్పుడే కాదు, ఒక త్రీ డేస్కి బాగా ఊరుతుంది. కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేసి ముక్క మెత్తబడుతుందంట, అప్పుడు తినాలి. వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు అవుతుందానని. ఇదంతా కలిపిన బేషన్లో అయితే నీట్ నీట్గా అన్నం కలుపుకొని ఇప్పుడు తర్వాత తిందాం, అది కూడా చూద్దాము. ఓకే, త్రీ డేస్ తర్వాత దీన్ని మళ్ళీ కలపాలంట. పసుపు మాత్రం మేము వేయడం మర్చిపోయాను నేను, ఇంకా తీసుకురాలేదు. కలిపేటప్పుడు థర్డ్ డే వేసుకుందాము. రండి పికిల్ చూద్దాము, మన పికిల్ ఎలా వచ్చిందో చూసేద్దాం ఫైనల్గా. రండి, కమాన్ కదా. అదిగో ఆయిల్, ఇంకా ఆయిల్ పడుతుందంట. మేమే కొంచెం వేసాము, ఇంకొంచెం త్రీ డేస్కి అప్పుడు కలిపేటప్పుడు కొంచెం వేసుకుందాము. మీరు కూడా ట్రై చేయండి, పికిల్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe to my channel. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దండి.